హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు ముప్పై ఏడు నడుము లూజ్ ఉండే బ్లౌజ్ అనేది కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు బ్లౌజ్ కటింగ్లో కొన్ని కొన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫస్ట్ లైనింగ్ని తడిపి ఆరబెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి, క్లోజ్ అనేది మన వైపుకు ఉండాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలాగా షోల్డర్ నుండి నడుం వరకు ఎంత ఉందో ఇలా డాట్ బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, అక్కడికి క టేప్తో కొలత తీసుకోండి. నాకైతే పదహైదున్నర ఇంచులు వచ్చింది. అయితే నేను ఇక్కడ లైనింగ్కి ఫస్ట్ నాకు క్రాస్ పీస్ ఉంది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ వేసాను. మళ్ళీ హాఫ్ ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత పైన వేసిన లైన్ దగ్గర నుండి ఐ పదహైదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని పైన ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టాను షోల్డర్ కోసమని. ఇదే పదహైదున్నర మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని స్కేల్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డబల్ లైన్ డ్రా చేసుకోవాలండి షోల్డర్ కోసం అని చెప్పి ఈ విధంగా డబల్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలాగా సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఇలాగ రెండు కుట్ల దగ్గర నుండి మధ్యలోకి మడిచి పట్టుకున్నాము అంటే మనకి సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. షోల్డర్స్ రెండు జాయింట్ వేసిన దగ్గర కలిపి పట్టుకున్నామంటే మనకు నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన దగ్గర నుండి మనకి బ్యాక్ వీపు ఎంత పొడవైతే ఉందో అక్కడికి ఒక పావించి పైకి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు కొలత తీసుకోవాలి. నడుము లూజు ఎంత ఉంది అనేది కొలత తీసుకోవాలి. నాకు ఇక్కడ ముప్పై ఏడు ఇంచులు వచ్చిందండి. ముప్పై ఏడు ఇంచుల్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. అప్పుడే మీకు చెస్ట్ పాయింట్ దగ్గర లూజులు అనేది రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. ఏదైనా మనం కట్ చేసుకునే దాంట్లో ఉంటుంది, ప్లస్ కుట్టే దాంట్లో కూడా ఉంటుందండి. అయితే మెయిన్ కటింగ్లోనే మనం జాగ్రత్తగా చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ముప్పై ఏడు ఇంచులు ఉందండి. ముప్పై ఏడు ఇంచులు నాలుగు భాగాలు చేసుకోవాలి. అయితే ముప్పై ఏడు ఇంచుల బ్లౌజ్ అంటే ఇది పెద్ద బ్లౌజ్ అండి. ముప్పై ఏడు ఇంచులు అంటే పెద్ద బ్లౌజు. ఇప్పుడు ముప్పై ఏడు ఇంచులకి టేపుని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకున్నామంటే ముప్పై ఏడులో సగము పద్దెనిమిదిన్నర. మళ్ళీ టేపుని పద్దెనిమిదిన్నరకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పద్దెనిమిదిన్నరకి ఫోల్డింగ్ పెట్టాము అంటే ఎంత వస్తుంది? తొమ్మిది తొమ్మిది పావు ఇంచులు వస్తుంది. అంటే తొమ్మిది పాయింట్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్.
తొమ్మిది ఇంచుల ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే వస్తుంది, అంటే తొమ్మిది పావు. ఇక్కడ నడుం దగ్గర తొమ్మిది పావుకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. బ్యాక్ సైడ్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఒక మార్కింగు, సైడ్ ఖర్చు కోసం రెండు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, చెస్ట్ పాయింట్ దగ్గర తొమ్మిది పావు ఇంచుకి ఒక మార్కింగు, ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగు, రెండించులు ఖర్చుకి. ఇది ఈ విధంగా మీరు కనుక ఫాలో అయ్యారనుకోండి మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇందులో డౌట్ ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ, మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి. ఈ బ్లౌజ్ ఇచ్చిన ఆమె చాలా బ్లౌజులు ఇచ్చిందండి, ఇది ఒక్కటే కాదు చాలా బ్లౌజులు ఇచ్చింది. అయితే నేను మీకు ఈ వీడియోలో చూపించలేదు. మూడు శారీసు అలాగే ఏడు బ్లౌజులు అనేది ఇచ్చారు. ప్రజెంట్ అయితే నాకు అర్జెంటుగా వీళ్ళు ఆఫీస్కి వెళ్తారండి ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు, అర్జెంటుగా నాకు ఒక బ్లౌజ్ కావాలి అని చెప్పారు. అందుకే నేను ఇందులో ఒక బ్లౌజ్ మాత్రమే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలని చెప్పి మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను. కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి వాళ్ళకి. అందుకే నేను మీకు కూడా కొంచెం అర్థమైనట్టు ఉంటుంది, చెప్పినట్టు ఉంటుంది అని చెప్పి ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే తీస్తున్నానండి. ఇప్పుడు షోల్డర్కి ఆరు ఇంచులు పెట్టుకోవాలండి. అదే ఆరు ఇంచులు కింది వైపున కూడా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం పైన ఖర్చు వదిలిపెట్టుకొని ఐదున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత నెక్ విడతండి. నెక్ విడత వచ్చేసి ఇక్కడ హెమ్మింగ్ హెమ్మింగ్ కోసం కాబట్టి రెండున్నర ఇంచు నెక్ విడత తీసుకోండి. ఇక్కడ రౌండ్ తిరిగే వీపు దగ్గర రౌండ్ మనం మార్కింగ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మూడు ఇంచులు పెట్టండి. ఎందుకంటే వీళ్ళ బ్లౌజు కొంచెం బ్రాడ్గా ఉంది, దానికోసమని నేను ఇక్కడ మూడు ఇంచులు అనేది పెట్టాను. స్కేల్తో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు రౌండ్ నెక్ కోసము ఒక పావు ఇంచ్ అనేది కుట్టు వైపుకి షోల్డర్ వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి పెట్టేశానండి. ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి పెట్టేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఈ విధంగా స్కేల్ అనేది ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఆమ్ రౌండ్ స్కేల్ని. ఇలా మార్కింగ్ చేశాను. అలాగే ఈ నెక్ బ్యాక్ నెక్ ఉంటుంది కదా, అది కూడా ఒక పావు ఇంచ్ అనేది షోల్డర్ వైపుకి లోపలికి మార్కింగ్ అనేది పెట్టామనుకోండి, వాళ్ళకుండే బ్లౌజ్ బ్రాడ్ అనేది మనం పెట్టే మార్కింగ్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒకసారి చూసుకోండి, బ్లౌజ్ పట్టుకొని బ్యాక్ సైడ్ బ్రాడ్గా ఉందా నార్మల్గా ఉందా అనేది ఒకసారి గమనించుకొని దాన్ని బట్టి మార్కింగ్ అనేది పెట్టండి. అప్పుడే మీకు క్లారిటీగా ఉంటుంది. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసినా కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఇక్కడ చూపించిన విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఎలాగైతే డ్రా చేసామో యాజ్ it is అదే అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి.
దానికంటే ముందు ఆమ్ రౌండ్ మనం పెట్టిన కొలత ఆది బ్లౌజ్లో ఉండే ఆమ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయాయా లేదని ఒకసారి కొలత తీసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ విధంగా కొలత అయితే తీసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక పావు ఇంచు అటు వెళ్ళలేదు, ఒక్క పాయింట్ కూడా అటు వెళ్ళలేదు, ఇటు రాలేదు, కరెక్ట్గా సరిపోయిందనమాట. సో నాకు ఇక్కడ సరిపోయింది కాబట్టి నేనేం మార్చట్లేదు, మీరు బాగా గమనించాలి. నాకు ఆమ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది, అందుకే నేను ఇక్కడ ఏమీ మార్చట్లేదు. మీరు గమనిస్తున్నారా? నేను ఒకవేళ ఇలా పెట్టినప్పుడు అందరికీ బ్లౌజులు ఒకేలాగా ఉండవండి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఆమ్ రౌండ్ అందరికీ ఒకేలాగా ఉండదు. అప్పుడు ఏం చేస్తానంటే ఇలా సరిపోలేదనుకో, ఒక పాయింట్ ఎక్కువైందో తక్కువైందో మార్కింగ్ చేస్తా కంపల్సరీ. ఒకవేళ సరిపోయిందనుకోండి ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటా. ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నానో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకుంటా. ఇంకా తర్వాత ఏం మార్పులు ఏమి ఉండవండి. సో నాకు ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను ఇక్కడ కటింగ్ అయితే చేసేస్తున్నాను బ్యాక్ పార్ట్ మొత్తాన్ని. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత సైడ్ ఖర్చుకి మనం మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ ఒక మార్కింగ్ అయితే ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ కోసం మనము కొలత తీసుకోవాలండి. సైడ్ ఖర్చు నుండి ఎంత పొడవైతే ఉందో టేప్ని ఇలా ఫోల్డింగ్ పెట్టామంటే మనకి సెంటర్ అనేది వస్తుంది. అక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఆ మార్కింగ్ దగ్గర నుండి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవండి. బ్లౌజ్ పొడవు ఖర్చులతో కలిపి పదహారున్నర వచ్చిందండి నాకు. అయితే పదహారున్నర వచ్చింది కాబట్టి ఇక్కడ నేను డాట్ పొడవు అనేది నాలుగున్నర ఇంచు అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాలుగున్నర ఇంచు అయితే డాట్ పొడవు పెట్టుకోవాలి. డాట్ ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను ఇక్కడ మీకు మార్కింగ్ చేసి పెడతాను చూడండి. లేదు మీకు అంత హైట్ అవసరం లేదు అనుకుంటే నాలుగు ఇంచులకైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ సైడు డాట్ కుట్టడం కోసం మార్కింగ్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మీరు కూడా ఈ సైజు గల బ్లౌజు మీ బంధువులు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరున్నా కూడా యూజ్ అవుతుంది. సైడు ఇలా ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. డాట్ దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టేసుకొని క్లాత్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అండి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి మనం ఫోల్డింగ్ అనేది పెట్టేసుకున్నామంటే టూ హ్యాండ్స్కి సరిపోయేలాగా వస్తుంది అనమాట. ఇక్కడ పైన ఒక పావు ఇంచుకి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అనేది నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. మనం హ్యాండ్కి బార్డర్ వచ్చింది కాబట్టి, మెయిన్ క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి.
పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ని రివర్స్ చేసి పెట్టుకోండి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎంత పొడవైతే ఉందో ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఎంత వచ్చిందో టేప్తో కొలత అనేది తీసుకోవాలి. ఆ టేప్తో కొలత తీసుకున్నప్పుడు నాకు ఇక్కడ పదిన్నర ఇంచులు వచ్చిందండి. హ్యాండ్ లూజ్ కూడా నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. పదిన్నర ఇంచులకి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టానండి. ఇదిగోండి పదిన్నర ఇంచు, అదే పదిన్నర ఇంచుని ఇటు సైడ్ మార్కింగ్ పెట్టుకొని టేప్ని ఇదే విధంగా పెట్టేసుకొని మూడున్నర ఇంచు దగ్గర హ్యాండ్ డౌన్కి మార్కింగ్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కొంచెం దూరం లైన్ డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఆమ్ రౌండ్ లూజ్ ఎంత ఉందో టేప్తో కొలుచుకోవాలండి. మీరు ఆది బ్లౌజ్ తీసుకొని ఆమ్ రౌండ్ లూజ్ ఎంత ఉందో టేప్తో అయితే కొలుచుకోండి. నాకైతే తొమ్మిది పావు ఇంచు వచ్చింది. తొమ్మిది పావు ఇంచు వచ్చిందండి. అంటే నడుము లూజు ఎంత ఉందో ఆమ్ రౌండ్ లూజ్ కూడా అంతే ఉంది. నడుము లూజులో నాలుగో భాగం తొమ్మిది పావు, ఆమ్ రౌండ్ తొమ్మిది పావు ఒక సైడు. సో ఈ విధంగా ఉంటుందండి. వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని తొమ్మిది పావు ఇంచుకి ఇలా క్రాస్గా పెట్టి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ పడుతుందండి నాకు లైనింగ్ అనేది, ఆ పీస్ అనేది సరిపోదన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా టైపుని మార్కింగ్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని మధ్యలోకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని అక్కడ ఒక ప్లస్ గుర్తులాగా పెట్టుకొని అక్కడ నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. రెండు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా వన్ ఇంచు నుండి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు అదే స్కేల్ని రివర్స్ చేసుకొని ఖర్చులోకి కలిపేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేయడం వల్ల మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచుకి మళ్ళీ లోపల వైపుకి లోతు తీయడం కోసం ఒక హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని అదే ఆమ్ రౌండ్ స్కేల్తో మళ్ళీ యథావిధిగా మనం అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ ఎలాగైతే డ్రా చేసామో సెకండ్ కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలి. సైడ్కి లైన్ డ్రా చేసుకోండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఎంత ఖర్చు పడుతుంది అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ పెట్టామో అదేవిధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. హడావిడేం పడద్దండి, నిదానంగానే కట్ చేసుకోండి. బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తున్నాను.
హడావిడి పడుతూ టెన్షన్ పడుతూ చేశారంటే అది ఎక్కడో దగ్గర పోతుంది అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఖర్చు, ఈ సైడు లైన్ డ్రా చేసాం కదా, అక్కడ కూడా ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని ఈ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడు క్లాత్ ఓపెన్ చేసేసుకొని ఒక సైడు మనము ఒక హాఫ్ ఇంచుకి లోత్ అనేది మార్కింగ్ పెట్టాం కదా, ఇప్పుడు ఆ క్లాత్ అనేది నీట్గా కటింగ్ అయితే చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో చాలా తక్కువ క్లాత్ ఉంది, కానీ అతుకుపడకుండా జాయింట్ అయితే చేయాలి. సారీ, అతుకుపడకుండా కటింగ్ అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేయాలి. కానీ నాకు ఖర్చు సైడు కొంచెం చిన్న పీస్ అనేది అతుకుపడిందండి. ఈ విధంగా నేను అటు సైడ్ చూశాను కానీ సరిపోలేదు, అతుకుపడకుండా రావాలి కాబట్టి నేను మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేశానండి. పెట్టేసుకొని చుట్టూ మార్కర్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత సైడు ఆ కింద నడుము దగ్గర నుండి ఒక మూడు రెండున్నర ఇంచుకి అటు ఇటు మార్కింగ్ పెట్టండి. ఉక్సు పట్టి సైడు ఖర్చు సైడు రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. పైన వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టండి. ఖర్చు సైడు కూడా వన్ ఇంచుకి పైకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నేను అతుకు పడకుండా వేయాలి అని చెప్పి ఈ విధంగా డ్రా చేశానండి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు రెండున్నర ఇంచుకి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు సైడు ఉక్సు పట్టి సైడు ఉంది కదా, అది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు షోల్డర్ అండి, నెక్, ఫ్రంట్ నెక్ అది మనము మార్కింగ్ పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇలా నేను రివర్స్లో అనేది అంటే నాకు ఆపోజిట్లో పెట్టే కన్నా క్లాతే నా వైపుకు తిప్పుకుంటే సరిపోతుంది అని చెప్పి నా వైపుకి ఈ విధంగా తిప్పేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, ఎంత పొడవు ఉంది అని ఈ విధంగా. అలాగే ఉక్సు పట్టి సైడు నాలుగో ఉక్సు దగ్గరకు ఒక మార్కింగు, ఫ్రంట్ నెక్ ఎంత పొడవు అయితే ఉందో దానికంటే ఒక పావు ఇంచి మార్కింగ్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి లోతుకు అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత బ్యాక్ అయితే మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ కూడా మూడు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టండి. ఎందుకంటే మనకు నెక్ అనేది నీట్గా రావడం కోసం ఈ విధంగా పెట్టాను. స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు షోల్డర్ వైపుకి ఒక పావు ఇంచు వచ్చేలాగా చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేయడం వల్ల నెక్ అనేది మనకి షేప్ బాగా వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడు రౌండ్ అనేది తెలుస్తుంది. అయితే డాట్ పొడవు అండి, డాట్ పొడవు కొలిచేటప్పుడు ఎక్కడ లాగకూడదు. పైన షోల్డర్ పైన ఖర్చు కోసం వదిలిపెట్టేసుకొని ఇలా పొడవు అనేది ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. నాకైతే నేను డ్రా చేసిన లైన్ కన్నా ఒక పావు ఇంచ్ అనేది కిందకి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ డాట్ పొడవు కోసం ఐదు ఇంచులకు ఒక మార్కింగ్, రెండున్నర ఇంచుకు ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత సైడ్ ఉంటుంది కదా ఖర్చు, ఆ ఖర్చు దగ్గర నుండి ఇప్పుడు స్కేల్తో ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ హుక్స్ పట్టీ దగ్గర నుండి కూడా అంతేనండి, చేత్తో చిన్నగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసామో యాజ్ it is అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. కటింగ్ అంతా అయిపోయిన తర్వాత డాట్ దగ్గర ఖర్చులు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నాకు జస్ట్ సైడ్ ఖర్చు సైడ్ మాత్రమే ఒక పీస్కి జాయింట్ అనేది పడుతుంది. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ నడుము దగ్గర క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. అలాగే నెక్ను కూడా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా షోల్డర్స్ వచ్చేలాగా పెట్టేసుకొని షేప్ బెల్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు సైడు ఎంత పొడవు అయితే కావాలి, అలాగే బెల్ట్ పొడవు ఎంత కావాలి, విడత ఎంత కావాలో ఈ విధంగా మార్కింగ్ అయితే చూసుకోవాలి. నాకు పన్నెండున్నర ఉందండి బెల్ట్ పొడవు. వెడల్పు వచ్చేసి ఖర్చు సైడు మూడు ఇంచులు పడుతుంది. అలాగే ఫ్రంట్ మూడున్నర, మధ్యలో రెండు ముప్పై ఇంచులు సరిపోతుంది. ఇక్కడ నేను బ్లౌజ్ పీసులు కట్ చేసిన తర్వాత నాకు పీసులు అనేది మిగిలాయి కదా, సో ఇవన్నీ జాయింట్ చేసుకొని నేను షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే బార్డర్ వైపున పెట్టి కట్ చేసుకోవాలండి. ఇది మెయిన్ పీసు ఆరెంజ్ కలరు.
చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ బ్లౌజ్ పీస్కి సైడ్ బార్డర్ ఇచ్చాడండి. సైడ్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి నేను ఈ విధంగా ముందుగా హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి స్ట్రైట్గా పీసులు అనేది బాగా కనపడుతున్నాయి అన్నమాట. మనకు ఈ బుట్టీస్ అది స్ట్రైట్గా బాగా కనపడుతున్నాయి. సో నేను అందుకని మళ్ళీ ఈ క్లాత్ అనేది ఇలాగా పెట్టేసుకొని ఫోల్డింగ్ స్ట్రైట్గా వచ్చేలాగా లైనింగ్ అనేది పెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకున్నానండి నీట్గా, ఫ్రంట్ బ్యాక్. ఇంకా షేప్ బెల్ట్ అంటారా, మిగిలిన క్లాత్ని తీసి పెట్టేసుకొని మిషన్ మీద కుట్టేటప్పుడు ఫస్ట్ బెల్ట్ కోసము క్లాత్ జాయిన్ చేసుకొని తర్వాత మనకు కావాల్సినంత లెంత్లో కట్ చేసుకొని తర్వాత స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చూసారా, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కూడా అంతేనండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఖర్చులు అనేది ఈ విధంగా ఉండేలాగా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండేలాగా చూసుకొని నీట్గా కటింగ్ చేసుకోండి. ఎక్కడ అతుకు అనేది పడదనమాట, నీట్గా ఉంటుంది. లైనింగ్కి ఖర్చు వైపున మాత్రమే కొంచెం పీస్ అనేది అతుకు పడుతుంది, అది కూడా ఖర్చులేకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ అయిపోయే వరకు పీస్ అనేది జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.